HBN టీవీకి స్వాగతం. నేను సుమలత. అప్పు కట్టలేదని ఇంటి ముందు పొయ్యి పెట్టిన బ్యాంక్ అధికారులు. జనగామ జిల్లా దేవరుప్పుల మండలం పెదతండాకు చెందిన గుగులోతు లక్ష్మి తెలంగాణ గ్రామీణ బ్యాంకులో ల- మహిళా సంఘంలో రుణం తీసుకొని అరవై ఒక్క వేలు అప్పు పడింది. అప్పు కట్టాలని గూగులోతు లక్ష్మి ఇంటి ముందు పొయ్యి పెట్టి బ్యాంక్ అధికారులు వంటావార్పు చేశారు. కోట్లు కొల్లగొడుతున్న కుబేరులను, కోట్లు అప్పులు చేసి విదేశాలలో జల్సాలుగా తిరుగుతున్న వాళ్ళను వదిలేసి కూటికి తిప్పలు పడుతున్న వీరి మీదనా అంటున్న నేటిజన్లు.
ఆ ఊరి మీద సెర్ప్ డిపార్ట్మెంట్, బ్యాంకు వాళ్ళు, కలెక్టరేట్ నుంచి కలెక్టర్ కూడా అదే చెప్తున్నారు, లోన్లు కట్టిపియమని చెప్పి. ఈ రోజు ఇక్కడ సమావేశం మనం జరిగినాము. ముప్పై మందితోటి SERP department, field officer, D O, N P A manager అందరు ఇక్కడికి వచ్చినందుకు వీళ్ళు ఇరవై ఎనిమిది తారీఖు లోపల యాభై ఒక్క వెయ్యి కట్టాలి, ఇప్పుడు పదివేలు కట్టాలి. ఇది ఒకవేళ కట్టకపోతే మళ్ళా సెర్ప్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కూర్చుండి వసూలు చేయడం అవుతుంది. ఇందువలన ఎన్పిఎల్ లేకుండా ఉంటేనే మనం బ్యాంకులో ఏదైనా లోన్లు ఇస్తాము, ఆ ఊరు కూడా బాగుపడుతుంది. ఇప్పుడు రాజన్న వాళ్ళ ఇంటికి పోతాం నెక్స్ట్, వాళ్ళ ఇంటికాడ కూడా ఇదే పద్ధతి. మనం వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి పోయే పరిస్థితే లేదు. అందరూ ఇవాళ.